సార్, ఇప్పుడు ఎవరికైనా ఒక హ్యూమన్ బీయింగ్కి కొన్ని ఆచారాలు, అవసరాలు ఇలా అన్నీ ముడిపడే ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రపంచంలో మనం జీవిస్తున్నామంటే మన చుట్టూ కొన్ని ఉంటాయి. ప్రతి ఒక్కరికి బంధాలు ఉంటాయి, దాంట్లోంచే బాధలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి. ఇవేమీ లేకుండా నేను ఇండివిజువల్గా విడిగా ఉండాలి అంటే చాలామంది ఫీల్ అయ్యేది ఏంటంటే ఏదో నేను ఏదో కోల్పోతానేమో, కొన్నిటికి దూరం అయితే అది నేను ఆనందంగా బతకగలనా లేదా అన్న భయాలు కూడా ఉంటాయి. లైక్ కొంతమంది అయితే జేడి చక్రవర్తి గారు కావచ్చు, ఆర్జీవి గారు కావచ్చు, వాళ్ళు మేము చాలా సంతోషంగా ఉన్నామంటారు. బంధాలతో వాళ్ళకి సంబంధం లేదని కూడా అంటుంటారు. ఉన్నాయో లేదో తెలియదు. యాక్చువల్గా అయితే వాళ్ళే ఏం కోల్పోవట్లేదా జీవితంలో, ఏం కోల్పోతున్నారని కనీసం వాళ్ళు అనుకుంటారా అనుకోరా? వాళ్ళు బయటికి చెప్పేది నిజమేనా కాదా? వాళ్ళ ప్రవర్తన అదంతా కరెక్టేనా, లేకపోతే ఊరికే బయటకు చూపించడానికి మాత్రం అలా చూపిస్తున్నారా?
యాక్చువల్గా ఏంటంటే మామూలుగా అయితే మనకి వ్యూయర్స్కి అర్థం కావడం కోసం, నీ ప్రశ్న నాకు అర్థం కావడం కోసం మనకు జేడి చక్రవర్తో లేదా ఆర్జీవీయో లేకపోతే ఇలాంటి వాళ్ళ గురించి ఉదాహరణ చెప్పాను తప్ప వాళ్ళ మీద కామెంట్ చేయడం మన ఉద్దేశం కూడా కాదు.
ఓకే, ఇక్కడ ఐకాన్స్ కూడా కాదు, అలా కాదు.
ఎగ్జాక్ట్లీ the point is, నేను నా ఇష్టం వచ్చినట్టు బతుకుతాను అనడం తప్పు కాదు, అలా బతకడం నష్టము కాదు. కానీ అలా బతకలేని వారు అలా బతకడానికి అనవసరంగా ట్రై చేస్తే మాత్రం జీవితం దుర్భరం అయిపోతుంది.
<laughs> కరెక్ట్, ఇది స్వతహాగా ఉండాలి.
ఎగ్జాక్ట్లీ, నువ్వు నువ్వులా ఉండు. అందుకే నేనేమంటానంటే ఒక జేడి చక్రవర్తి, ఒక ఆర్జీవీయో ఇంకొకరు నేను ప్రశాంతంగా ఉన్నాను, హాయిగా ఉన్నాను అంటే ఆయన హాయిగా ఉన్నారో లేదో ఆయన బెడ్రూమ్లోకో ఆయన గదిలోకో వెళ్ళి మనం చూడట్లేదు ఇక్కడ, అది కాదు పాయింట్. ఒక సగటు మనిషి ఈ ప్రపంచంలో ఏదో ఒక ముడి లేకుండా బతకడు. మానవుడు ఎమోషనల్ ఫూల్. ఎమోషన్స్ అనేవి మానవుడికి సహజం. భయం, కోపం, ఆదుర్ద, ఆనందం, ఎవ్రీథింగ్. దీన్ని పంచుకోవడానికి మనిషి ఏర్పరచుకునే ట్రస్ట్ వర్ది విశ్వసనీయమైన బంధమే పెళ్ళి. ఆ విశ్వసనీయమైన బంధము లేదా అల్లికే కుటుంబం, అంతే. అంటే నేను నా యొక్క వ్యక్తిగతమైన మనసు లోపలి లక్షణాలలో బలహీనతలను కూడా బయట పెట్టేది కుటుంబం దగ్గరే. బయట దగ్గర పెడితే బయటోడు మోసం చేస్తాడని భయం.
ఈ ట్రస్ట్ వర్ది అల్లికి ఏదైతే మనకు ఉంటుందో ఫ్యామిలీ అండ్ మ్యారేజ్ ద్వారా వీటి ద్వారా వస్తుందో, అది లేకపోయినా నేను బతకగలను అనుకున్న ఎవరైనా అనుకుంటే అది లేకపోతే బతకచ్చు, తప్పేం కాదు.
హ్మ్.
కానీ అది లేకుండా బతకగలనో లేదో నువ్వు తెలుసుకోకుండా వాడిలా ఉన్నాడు కాబట్టి నేను ఉండవచ్చు, వీడిలా ఉన్నాడు కాబట్టి నేను ఉండవచ్చు అని అనుకుంటే మాత్రం తర్వాత నాకు రీసెంట్గా పేరు గుర్తు రావట్లేదు ఒక ఆయన, యాక్చువల్గా నేను 3 పెళ్ళిళ్ళు చేసుకున్నానండి, 3 2 3 2 2 కూడా ఫెయిల్ అయినాయి.
హ్మ్.
నాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, వాళ్ళని చూడాలనిపిస్తుంది, వాళ్ళు ఆల్రెడీ బీటెక్లు కూడా అయిపోయినాయి, వాళ్ళని తలుచుకుంటే నాకు ఏడుపు వస్తుందండి. నా ఇంటి లోపలికి వెళ్ళేసరికి మొత్తం విశాలమైన 3 బెడ్రూమ్ ఫ్లాట్ అంతా శూన్యంగా ఉంటే, యవ్వనంలో ఉదాహరణకి ఆయనకి 50 ఏళ్ళు ఉన్నాయనుకుంటే నీకు 20 ఏళ్ల వయసు, 25 ఏళ్ల వయసులో పెళ్ళి అనే ముడిలోకి వెళ్తున్నప్పుడే అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ అనే 2 ఆయుధాలతోటి వెళితే 50 ఏళ్ల వయసు వచ్చేసరికి పిల్లలు, మనవళ్ళు, పెళ్ళం అంటే నీకు ఒక వెబ్ ఏర్పడుతుంది, నీ ఎమోషనల్ వీక్నెస్ అనేది అక్కడ కాపాడబడుతుంది అనేది నా పాయింట్.
హ్మ్. హ్మ్. అంటే ఏదైనా స్వానుభవంలోకి వచ్చే వరకు చెప్పినా వినరు కదా!
అలా కాదు
చెప్పినా వినబుద్ధి కాదు.
అంటే నేనేమంటానంటే మూర్ఖులు అనుభవంలోంచి కూడా నేర్చుకోరు, మధ్యస్థులేమో అనుభవం వస్తే కానీ నేర్చుకోరు, జ్ఞానులు, విజ్ఞులు, వివేకవంతులు మాత్రం ఎదుటి వాళ్ళ యొక్క అనుభవంలోంచి తాము నేర్చుకుంటారు అన్నది.
హ్మ్. హ్మ్.
సో అలా అనుకున్నప్పుడు you should know, నువ్వు ఎదుటి వాళ్ళ నుంచి నేర్చుకోవడం అనేది. అందుకని మనిద్దరి మాటలు వింటున్న వ్యూయర్స్కి మనం చెబుతున్నది ఏంటంటే, నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలి అనేది నీ ఇష్టం.
హ్మ్.
ఓలా క్యాబా, ఊబర్ క్యాబా దాని గురించి మాట్లాడట్లేదు, ఈ రూటా ఈ రూటా మా గురించి మాట్లాడట్లేదు. కానీ నువ్వు జెడ్ అనే దాన్ని వెళ్ళాలి అనుకుంటే ముందు అసలు A to Z ఏ ఉన్నాయో తెలుసుకుని, అర్థం చేసుకుని, నలుగురిని కావాలని సంప్రదించి, 4 నమూనాలు చూసి నిన్ను నువ్వు ఏది నీకు సూట్ అవుతుందో దాని వైపు వెళ్ళు. బయటికి చెప్పే అందరి యొక్క కథలు బయటికి చెబుతున్నంత మాత్రాన నేను ఆనందంగా ఉన్నాను, గాల్లో తేలినట్టుంది, గుండె ఊగినట్టుంది అనే పాట పాడిన ప్రతి ఒక్క మాట వెనకాల అదే ఆనందం ఉందని అనుకోవద్దు అని చెప్పడమే మన ఉద్దేశం.
హ్మ్. ఓహ్!
వైస్ వెర్సా, పెళ్ళై 25 ఏళ్ళు కాపురం చేసిన వాళ్ళు మీరిద్దరూ హాయిగా ఉన్నారా అంటే ఒకరోజు కూడా కొట్టుకోలేదు అని వాళ్ళు కెమెరా ముందు చెప్పింది నిజం కావాలన్న రూల్ లేదని చెప్పడం మన ఉద్దేశం. వాడు రోజు కొట్టుకుంటూ ఇవాళ మాత్రం లిప్స్టిక్ వేసుకొని చక్కగా హాయిగా నవ్వుతున్నారేమో తెలుసుకో అని చెప్పడం నా ఉద్దేశం.
హుహు. హ్మ్.
అందుకు నేనేమంటానంటే జీవితం అనేది ఖచ్చితంగా అటు పక్కన బ్లాక్ ఇటు పక్కన వైట్ ఉన్న కలర్ కాంబినేషన్తో కూడింది. విబ్జిఆర్లో ఎలాగైతే నీకు వైట్కి బ్లాక్కి మధ్యన ఒక ఏదో ఇండిగోనో లేకపోతే కనుక గ్రీనో ఎల్లోనో లేకపోతే వైలెట్టో లేకపోతే రెడ్డో లేకపోతే కనుక ఆయా అంశాలు విబ్జిఆర్లో ఏవైతే ఉన్నాయో బ్లూ కావచ్చు, గ్రీన్ కావచ్చు, ఇండిగో కావచ్చు, ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉన్నట్టుగానే నీ జీవితంలో ఉంటాయని తెలుసుకో అని చెప్పడమే మన ఉద్దేశం.
ఓకే. అయితే నచ్చిన మార్గంలో వెళ్ళడానికి దేనో చూసి వాత పెట్టుకోవద్దు, అది నీకు సెట్ అయితేనే దాంట్లో వెళ్ళాలి.
ఎగ్జాక్ట్లీ, చూసి వాత పెట్టుకోవద్దు. అట్లా నీ వాతలేవో నువ్వే, నీ గీతలేవో నువ్వే, నీ రాతలేవో నువ్వే నిర్ణయించుకో అది.